ఆదాయం తగ్గితే కుంభకోణం జరిగింది అంటారు, ఆదాయం పెరిగితే కుంభకోణం జరిగిందని ఎలా అంటారు? ఇప్పుడు మీరు తీసుకున్న గణాంకాలు తీసుకోండి, 2019, 20, 20, 21, 22, 23, 24, 25 తీసుకోండి. ఆదాయం పెంచుకుంటూ వెళ్ళాడు, సేల్స్ తగ్గినాయి కానీ గవర్నమెంట్ ఆదాయం పెరిగింది. మరి ఆదాయం పెరిగితే మీరు కుంభకోణం జరిగింది ఎలా అంటారు? ఒకటి ఇప్పుడు జరుగుతుంది కుంభకోణం ఎట్లా? ఇప్పుడు అసలు డిస్టిలరీ మొత్తం ఎవరే? చంద్రబాబు నాయుడు గారి గుత్తేదారులు. ఉన్న ఆంధ్రప్రదేశ్ ఉన్న డిస్టిలరీ మొత్తం కూడా చంద్రబాబు నాయుడు గారి తాలూకానే. మరి కుంభకోణం జరిగితే వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేయట్లా? ఓన్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉన్న వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? తర్వాత ఆ సంబంధిత శాఖలో ఉన్న అధికారులన్నా అరెస్ట్ చేయాలిగా, వాళ్ళన్నా అరెస్ట్ చేస్తున్నారా? వాళ్ళని కూడా అరెస్ట్ చేయట్లా. కుంభకోణం లేదు, ఏం లేదు. వాళ్ళు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు అప్పుడు స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో ఈడీ చేసింది, ఆధారాలు దొరికినాయి, జైలుకి వెళ్ళాడు. ఏదో విధంగా జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో విధంగా ఖచ్చితంగా అదే జైల్లో పెట్టాలని ఆయన చుట్టూ ఉండే వాళ్ళని ఈ కేసులో ఎల్లో పత్రికల్లో, ఎల్లో టీవీల్లో కథనాలు రావటం, ఆ కథనాల సిట్ అని వీళ్ళు అనుకూలంగా ఉండే ఒక నాయకులు అంటున్నాను, అధికారులను పెట్టి ఆ కథనాల ద్వారానే ఎల్లో పేపర్లో వచ్చే స్క్రిప్ట్లనే వాళ్ళు అక్కడ ఇంప్లిమెంట్ చేయటం. ప్రస్తుతానికి ఆ రిమాండ్లో పెట్టారు తప్ప ఈ కేసు నిలబడే కావు.